నమస్తే, Swaraj News కి స్వాగతం. కరీంనగర్ జిల్లాలో రేపు జరగబోయే పంచాయతీ ఎన్నికలకు సంబంధించి స్థానిక ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఏర్పాటు చేసిన డిస్ట్రిబ్యూషన్ అండ్ రిసెప్షన్ జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ ప్రమేల సత్పతి, అడిషనల్ కలెక్టర్ అశ్విని తానాజీ వాకడే సందర్శించారు. ఎన్నికలు జరిగే ప్రాంతాల్లో క్రిటికల్ సెన్సిటివ్ పోలింగ్ కేంద్రాల్లో వెబ్ కాస్టింగ్ ఉంటుందని, ఎన్నికల కమిషన్ నిబంధనల ప్రకారం విధులు నిర్వహించాలని సిబ్బందికి తెలియజేశారు. కేంద్రాల్లో వెబ్ కాస్టింగ్, బ్యాలెట్ బాక్సులు, బ్యాలెట్ పేపర్లు, ఇతర సామాగ్రి సరిచూసుకోవాలని సూచించారు. డిస్ట్రిబ్యూషన్ కేంద్రం నుంచి పోలింగ్ కేంద్రాలకు కేటాయించిన వాహనాల్లోనే ఎన్నికల సామాగ్రి తరలించాలని స్పష్టం చేశారు. ఓట్ల లెక్కింపు, పోస్టల్ బ్యాలెట్ తదితర అంశాలపై అవగాహన కల్పించారు. అనంతరం సిబ్బంది డిస్ట్రిబ్యూషన్ సెంటర్ నుండి తమకు కేటాయించిన పోలింగ్ కేంద్రాలకు బయలుదేరి వెళ్లారు.
Sir, good morning.
సరే, టెంట్ లెఫ్ట్ సైడా?
మీరు రాంగ్ ఎంట్రన్స్ లో లెఫ్ట్ సైడ్ ఉంటే రాగా.
నమస్తే, నమస్తే. అందరికి కాల్ చేస్తున్నాను.
మేడం, ఇప్పుడు మనం నేను ఏం చేస్తున్నాను, ఎవరైతే పీఓ మనకి ట్రైన్డ్ పీఓ కావాలి కాబట్టి మనకి ఎవరైతే రిజర్వ్ వాళ్ళు ఉన్న వాళ్ళని ఎక్కడైతే యాబ్సెంట్ ఉన్నారో అక్కడ వేసేస్తున్నాం. ఇండెలిబుల్ ఇంకొకటి మనము అంటే ఒకసారి అంతా చూసిన తర్వాత లాస్ట్ ఇద్దాము. ఇంకా ఇవి అన్నీ రాస్తారు. ఎంఆర్ఓ అదే మార్కులు కాపీ అవన్నీ ఇస్తారు.